ගග පනම අයින් සරස්වතියෙන්ම ශවායි ගරමෙන්ම ශ්‍රීීමමාත්‍රයෙන් ක් ්‍ර് ര වා ්‍රෂ්ण බ ඳදා ප නලවායා ්‍රරි කිෂ්ා ප ්‍ර්ණ രජතිශෙන් තතා්‍ර ජයගරතාාත්‍රයායි ම ක්‍රීමහා කාලිකා ශ්‍රීරාම ජරම ජරාමරම ජග ශ්‍රීමත యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటున్నాయో అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున వచ్చిన మన విశేషం ఏంటిదంటే ధనియోగాలు సిద్ధించాలి అంటే ఏ రకంగా ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉండాలి జాతకరీత్యా ఏ యొక్క స్థానాన్ని ప్రధానంగా చూసుకుంటే కనుక ధనియోగాలు సిద్ధిస్తాయి మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ రకంగా చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఆకస్మిక ధనలాభం ధనయోగాలు సిద్ధించాలి అనే ఒక పరిహారం అనేది చెప్పుకోవడం జరుగుతుంది ఇది ఇదంతా కూడా చూసుకుంటే పూర్వ జన్మంలో మనం చేసుకున్న కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఈ జన్మలో అంతా కూడా ధనయోగాలు సిద్ధించడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అంటే ఆగామి సూచిత సంచిత ప్రారంభ కర్మలు అని చెప్పేసి అంటారన్నమాట అంటే ఈ కర్మలన్నీ కూడా ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రతి ఒక్క జీవుడు ప్రతి ఒక్క జీవుడు కూడా ప్రధానంగా చూసుకుంటే పూర్వ జీవనలో చేసుకున్న పుణ్యాన్ని మరియు పూర్వ జన్మలో చేసుకున్న పాపాన్ని మరియు ఆ కర్మశేషాన్ని అనుభవించడానికి ప్రస్తుత జన్మలో అంతా కూడా ఈ యొక్క శరీరాన్ని అంతా కూడా పొంది ఆ యొక్క జీవన విధానం అంతా కూడా గడుపుతుంటూ సుఖ దుఃఖాలంతా కూడా అనుభవించుకుంటూ ధనాదాయాన్నితో పాటుగా జీవన విధానం అంతా కూడా ఈ యొక్క కాలచక్రంలో ఈ రకంగా అంతా కూడా వాళ్ళ నడవడిక అనేది ఉంటుందో ఆ రకంగా ప్రధానంగా కర్మసిద్ధాంతాన్ని అనుసరించే ఉంటుంది అన్నమాట ప్రతినించం కూడా ఈ యొక్క సిద్ధాంతాన్ని అనుసరించే మానవ జీవిత విధానం ఉంటుంది మరియు నవగ్రహాల యొక్క కేంద్రంగా నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా మానవ జీవితం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క లగ్నచక్రవశాత్ కానీ రాశి తెలిసి ఉంటే రాశి ప్రసాదక మీ రీత్యా జన్మ లగ్నాన్ని చూసుకోండి లేదంటే రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా లగ్నవశాత్తు చూసుకుంటే ప్రధానంగా మేష లగ్న జాతకులకి ఈ యొక్క ఈ లగ్నాన్నించి ఈ స్థానాలు ధనయోగాలు ఇస్తాయి ఈ స్థానాల వల్ల ధనయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఏ యొక్క గ్రహాన్ని ఆరాధించాలి మహాలక్ష్మి దేవి ఆరాధన ఏ రకంగా శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది ఏ రకంగా మహాలక్ష్మీదేవి ఆరాధనలో యజ్ఞాదకృతలు ఏ రూపంలో మహాలక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ధనాదాయానికి కారణం అంతా కూడా ద్వితీయ స్థానము పంచమ స్థానము దశమ స్థానము అష్టమ స్థానం కేంద్రంగా చెప్తారు ఏకాదశ స్థానం కూడా విపరీత ఇచ్చి గ్రహంగా చెప్పడం జరుగుతుంది అంటే స్థానంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క లగ్నవశాతి చూసుకుంటే ద్వితీయ స్థానము పంచమ స్థానము అష్టమ స్థానము మరియు దశమ స్థానము ఏకాదశ స్థానాలు ఈ స్థానాలన్నీ కూడా ధనయోగ స్థానాలు అంటారు ప్రధానంగా ఈ యొక్క ధనయోగ స్థానాల్లో ఏ యొక్క పాపగ్రహం కనుక ఉండి ఈ యొక్క లగ్నవశాత్తు పాపగ్రహం పాప స్థానంలో కనుక ఈ స్థానంలో కనుక ఉంటే కనుక మీకు ఈ యొక్క విపరీతంగా మిశ్రమమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమందికి ఏంటంటే విపరీతంగా ధనం వస్తుంది అట్లాగే విపరీతంగా అంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి మరియు విపరీతంగా అప్పులు చేయడం జరుగుతుంది ఈ యొక్క రుణ అనేవి ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్క మనిషికి కూడా రుణ ఉంటాయి అంటే దైవ రుణము ఋషి రుణం బాతృణం పితృ పితృణం అనేది ప్రధానంగా ఉంటాయి పితృణం అనేది శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది అంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా నవమ స్థానాన్ని అంతా కూడా పితృస్థానం అని చెప్పేసి అంటారు పుణ్యస్థానం అంటారు పితృణాలు తీరకపోతే గనక ఆ అంటే వీళ్ళకంతా కూడా దీర్ఘకాలిక అనారోగ్య సూచన అనేది రావడం కాని ధనం ఎంత సంపాదించినా స్థిరాస్తి ఎంత ఉన్నా కానీ మనశ్శాంతి లోపం ఉండడం కానీ ధనాదాయం ఉన్నప్పటికి కూడా ధనం వస్తుంది మనశ్శాంతి లోపంగా ఉండడం కానీ కానీ ఏది ఉన్నప్పటికి కూడా ధనం ఉన్నప్పటికి కూడా స్థిరాస్తి ఉన్నప్పుడు కూడా ఆదాయం ఉన్నప్పుడు మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లోపం అనేది కనబడుతూ ఉంటుంది దీనికి కారణం ఏమేమి ఉంటుంది గ్రహాన్ని అంతా కూడా చూసుకుంటే కనుక జన్మజాతకంలో ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది జన్మజాతక ప్రాత్మిక మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ అసలు వాళ్ళకి మహాలక్ష్మీదేవి ఆరాధన మరియు ఇక్కడ చూసుకుంటే కమలాత్మిక రూపంలో అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల భువనేశ్వరి దేవి ఆరాధన చేయడం వల్ల రాధశ్యామలా దేవి యజ్ఞాధికర్తలు చేసుకోవడం వల్ల విపరీత ధనయోగం సిద్ధించడానికి రాజయోగం భోగభాగ్యం అనే సుఖదైవతం జీవించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గోచారుచ గ్రహస్థితి రకంగా మీకు అంతా కూడా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రస్తుత గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శని భగవానుడు మీనరాశులు సంచారించడం ఇక్కడ బుధ భగవానుడు అంతా కూడా ఇక్కడ ప్రధానంగా రవి బుధ ఆ కలియుగతో పాటు అంగారకడ కలియుతో పాటు తుల రాశిలో శుక్రుడు అంతా కూడా కన్యా రాశిలో స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి రకంగా ఆరాధన చేసుకోవాలి మరియు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన దీపావళి రోజున ఈ రకంగా చేసుకోవాలి మరియు ప్రతి శుక్రవారం రోజున కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన శుక్రవారం రోజున మాత్రమే మహాలక్ష్మీదేవి ఆరాధన చేయాలా నిగ్రత రోజులు చేసుకుంటే మనకు ధనం రాదా అనేది ఇట్లాంటి డౌట్లు కూడా అందరికి కూడా క్రియేట్ అవుతుంటాయి ప్రధానంగా ఇక్కడ శుక్రుడికి ప్రీతికరమైన దేవత ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడికి అధిష్టాన దేవత అంటారు శుక్రుడి ఆరాధన చేయడం వల్ల ధనాదాయం పెరుగుతుంది అంటారు ప్రధానంగా స్థిర ఐశ్వర్యం కానీ భోగభాగ్యమైన జీవితం కానీ అంటే లగ్జరియస్ లైఫ్ అనే జీవితం పొందాలి అంటే కనుక శుక్రుడి అనుగ్రహం పొందాలి తద్వారా కలత్రకారకుడు అంటే అంటే వివాహానికి యోగకరంగా ఉండాలి అంటే కనుక శుక్రుడు యోగకరంగా ఉండాలి బృహస్పతి యోగకరంగా ఉండాలి స్త్రీ జాతకాలను చూసుకుంటే చంద్రుడు అంగారకుడు యోగకరంగా ఉండాలి ఇక్కడ సప్తమాధిపతి యోగకరంగా ఉండాలి అష్టమంలో పాపగ్రహాలు ఉండకూడదు ఆయు ప్రమాణం ఎక్కువగా ఉండాలి దీర్ఘాయుషు యోగం ఉండాలి మాంగళ్య దోషం ఉండకూడదు ఇటువంటి అనేది ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ఇవన్నీ కూడా చూసుకోవడేసి జాతకరీత్యా ఏం పరిహారం ఆచరించుకోవాలంటే జన్మజాతకానికి పరిహారాలు చేసుకోవాలి గోచారీత్యా కూడా గ్రహస్థితి ఏ రకంగా ఉంది అది ప్రధానంగా చూసుకోవాలి ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు జరుగుతుంది ఈ యొక్క స్థానంలో అంతా కూడా యువకరంగా ఉన్నప్పుడు బృహస్పతి అతిచారంలో ఉచ్చ స్థానంలో మార్పు చేయడం వల్ల ధనాదాయం పెరగడానికి బృహస్పతి అతిచారంలో మార్పు ఏ రకంగా యోగిస్తుంది శుక్రుడు ఇక్కడ నీచ స్థానంలో ఉంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి మరి ఇక్కడ ప్రధానంగా సూర్య భగవానుడు కూడా యోగంలో అంతా కూడా ఉండి అంగారగుడితో పాటు కలిసి ఉండి ప్రధానంగా అంతా కూడా చూసుకుంటే నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు ఎటువంటి యోగం ఉంటుంది ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా గోచారించ ఉన్నప్పుడు కూడా సాధారణంగా గ్రహస్థితి అనేది ఈ యొక్క జన్మజాతకాన్ని బట్టి విశేషంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా చూసుకుంటే తెల్ల ఆవాలని తీసుకోవాల్సి ఉంటుంది తెల్ల ఆవాలని తీసుకొని ఒక పసుపు రంగు మూటలో కానీ మరియు ఎరుపు రంగు మూటలో కానీ పింక్ కలర్ మూటలో కానీ ఒక జాకెట్ కూడా తీసుకొని దాన్ని మూటగా చేసుకొని దాంట్లో అంతా కూడా ఈ ఒక తెల్ల ఆవాలు మరియు ఆరు లవంగాలు ఆరు ఇలాచీలు మరియు పచ్చకరుపురం ఇవన్నీ కూడా తీసుకునేసి ఒక మూటగా చేసుకునేసి దేవి దగ్గర ఈ మూటనంతా కూడా పెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత ఆ మూటకంతా కూడా షోడశోపచార పూజ చేయడం దేవి పట్టం దగ్గర అంటే చిత్రపటం దగ్గర కానీ విగ్రహం అయినా కానీ ఆవునైతో దీపారాధన ప్రతి శుక్రవారం పూట గురువారం పూట మరియు మంగళవారం పూట ఈ పూజలో భాగంగా ప్రతినించం కూడా ఈ వారాలు పాటించాలి మంగళవారం పూట కానీ మరి గురువారం పూట కానీ శుక్రవారం పూట కానీ ప్రతినించం కూడా పాటిస్తూ ఉండాలి ఈ యొక్క మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలతో కానీ రోజా పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ మీకు దొరికితే కనుక తామర పూలతో కానీ ఈ యొక్క విశేషమైన షోడశోపచార పూజ చేయడం కుంకుమ అర్చన చేసుకోవడం అమ్మవారు విగ్రహం కానీ రూపు కానీ రీదు రూపాయి కాయిన్స్ కానీ తీసుకునేసి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఇరవై నాలుగు కానీ పద్దెనిమిది కానీ రూపాయి కాయిన్స్ కానీ అవకాశం ఉంటే నూట ఎనిమిది రూపాయి కాయిన్స్ కానీ ఈ యొక్క రాగి నాణాలు దొరికినా కానీ ఇంకా విశేషంగా ఉంటుంది ఈ యొక్క నాణ్యాలకంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం గంధము పసుపు కుంకుమంతో అర్చన చేయడం అంతా కూడా కుంకుమార్చన ఆచరించుకోవడం వేద పండితులతో కానీ రుత్వికులతో కానీ ప్రతినిత్యం కూడా నెలకొకసారి శ్రీ సుక్త పారాయణను ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగము భోగభాగ్యమైన సుఖ జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్థానాల్లో అంతా కూడా జాతకరీత్యా జన్మలగ్నం అశాత కానీ గోచార రీత్యా కానీ రాశి ప్రకారంగా మీ యొక్క స్థానాన్ని బట్టి ఈ యొక్క ప్రభావం మారుతూ ఉంటుంది ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా ధనయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క తెల్ల ఆవాలతోటి ఈ యొక్క పరిష్కారాన్ని ఆచరించుకోవడం మరి ప్రతి నెల కూడా ఈ ఆరాధన చేసిన తర్వాత ఒక అమావాస్య రోజున కానీ మరి లేకపోతే చతుర్దశి రోజునైనా కానీ ఇది ఒక జలంలో అంటే సరస్సులో కానీ నదిలో కానీ ఎక్కడైనా ఒక చిన్న మొక్క దగ్గరైనా కానీ ఒక చిన్న బకెట్లో నీళ్లు తీసుకొని దాన్ని అంతా కూడా వేసేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత తెల్లవాలనంతా కూడా ఏదైనా మొక్కలు అంతా కూడా వేయడం అనేది చేస్తూ ఉంటాయి కనుక మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు మొదట్లో కానీ దాన్ని అంతా కూడా నానబెట్టినవన్నీ కూడా తీసుకెళ్లేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత దానికంతా కూడా తీసుకెళ్లిచి రావి చెట్టు మొదట్లో కూడా వేయడం వల్ల అక్కడ రావి చెట్టు మొదట్లో కూడా మీరు దీపారాధన చేయడం ఆవునితో దీపారాధన కానీ నువ్వుతో కానీ దీపారాధన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం ఇస్తుంది ఈ వారాలు పాటించాలి తద్వారా మహాలక్ష్మి స్త్రి నివాసంగా ఉండడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ప్రతి నెలకి ఒక మూడు సార్లు మూడు మంగళవారాలు కానీ మూడు గురువారాలు కానీ మూడు శుక్రవారాలు కానీ మీకు ఏదైనా ఒక వారాన్ని ఎంచుకోండి లేదు మూడు మంగళవారాలు చేస్తాను మూడు గురువాలు చేస్తాను మూడు శుక్రవారాలు చేస్తాను అనుకుంటే కనుక ఆ రకంగా కూడా చేయొచ్చు షోడశాపచార పూజ తరి తర్వాత గుగ్గులం అనేది తూపాన్ని వేస్తూ ఉండాలి ప్రతినించం కూడా ఇంటికి గుగ్గులం ధూపం అంతా కూడా సాంబ్రాణి తూపాన్ని వేస్తూ ఉంటే గనుక నకారాత్మక శక్తి నివారణ జరుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక దాని లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి గోమాత సేవని విశేషంగా ఆచరించాలి ఎవరైతే గోమాత సేవ విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా అష్టమి నవమి ఏకాదశి పౌర్ణమి లేదు అమావాస్య తిథుల్లో కూడా ఈ యొక్క మంగళవారం గురువారం శుక్రవారం తేదీలో కూడా ఈ యొక్క వారాల్లో కూడా కంపల్సరిగా మీరు చేయాల్సింది ఏంటంటే గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి గోమాత సేవ గోసేవ ఎవరైతే చేస్తూ ఉంటారో స్థిర లక్ష్మి స్థిరంగా ఉంటుంది ఆదాయం పెరుగుతుంది ఖర్చులు తగ్గుతాయి ప్రధానంగా అప్పుల బాధలు రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఓం శ్రీం కమలాత్నికాయ్ నమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం ఓం శ్రీం కమలాత్మికాయ ధనం ధనం కురుకురు నమ అనే నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి దేవ్యే నమ అనే నామాన్ని కూడా విశేషంగా ఆరాధన చేయడం వల్ల కమలాత్మిక రూపంలో ఉండి మహాలక్ష్మీదేవి ఆర్ధం చేయడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధిస్తుంది దీపావళి రోజున మీరు విశేషంగా దీపాలతో అలంకరణ చేయడం విశేషంగా అమ్మవారికి అంతా కూడా ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరమైన నివేదన ఏంటంటే గూడాన్న ప్రీత మహాసాయి నమ ఆవు పాలతో చేసిన బెల్లం పరవాన్నాన్ని లేదు అంతా కూడా అమ్మవారికి నివేదన చేయడం మీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఇంట్లో సభ్యులు కానీ మీ మిత్రులు కానీ అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన రోజా పూలతోటి మరియు ఇక్కడ తామరపులతోటి విశేషంగా ఆరాధన చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీ సూక్త పారాయణ వేద పండితులతో ఆరాధన చేసుకోవాలి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం కమలాత్మికాదేవి యజ్ఞాది యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం వల్ల అనంతమైన ధనయోగం సిద్ధించడానికి కుబేర ఆరాధన చేసుకోవడం వల్ల కుబేరుడి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది క్షీరసాగర మదనంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగరం ఘట్టాన్నంతా కూడా ఈ యొక్క మహాలక్ష్మి దేవి ఆరాధన ఏ రకంగా జరిగింది మహాలక్ష్మి దేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది లక్ష్మీ నారాయణ కళ్యాణం ఎప్తా కూడా ఏ రకంగా జరిగింది ఈ యొక్క ఘట్టానంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వింటూ ఉండడం వల్ల ఈ యొక్క మహాలక్ష్మి కవచాన్ని గాని మహాలక్ష్మి సహస్రనామాలు గాని ప్రతినించం కూడా వినడం వల్ల కుంకుమార్చన విధానంగా చేసుకోవడం పసుపు కుంకుమతోటి అర్చన చేయడం వల్ల విశేషమైన దుర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది ధనాదాయం తగ్గడానికి కానీ మీకు ఉండే అప్పుల బాధలు పెరగడానికి కానీ ఇంటికి ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది నరఘోష నరదేష్ నుంచి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని ప్రతినించం కూడా దేవి ఆరాధనలో భాగంగా ఇంట్లో కానీ మీ యొక్క ఇంటి దగ్గర మీరు ఉండే మీ ఇంట్లో దే దేవ దేవుడి గది దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించడం కానీ లేదు రావిచెట్టు దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించడం కానీ దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో దుర్గాదేవి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ స్వామి దేవాలయంలో కానీ విశేషంగా మీరు పౌర్ణమి అమావాస్య అష్టమి నవమి తిథుల్లో కూడా ఈ యొక్క ఏకాదశి స్థితిల్లో కూడా కాలంలో విశేషంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఓం శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఈ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించాలి తద్వారా రాజయోగం తీసిస్తుంది మేషాది ద్వాదశ రాసులు ప్రధానంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి అదృష్ట యోగం కలిసి రావాలి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలో తెలుసుకుందాం మకర రాశి జాతకులకి ఈ యొక్క అక్టోబర్ నెల మాస ఫలితాల భాగంగా అంతా కూడా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ధనాదయం పెరగడానికి మీరంతా దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా సప్తమ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో బృహస్పతి అతిచారంలో స్థానంలో ప్రవేశం చేస్తున్నారు శుక్రభగనాడు అంతా కూడా నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు సూర్యవగవాడు కూడా నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి రకంగా ఉంది గోచారత్యా ఈ గ్రహాలంతా కూడా ప్రధానంగా సప్తమ స్థానంలో అంతా బృహస్పతి స్థానంలో సంచారం చేయడం కన్యా రాశిలో శుక్రుడు అంతా కూడా నీచ స్థానంలో సంచారం చేయడం తుల రాశిలో శు యొక్క సూర్య భగవానుడు అంతా కూడా నీచ స్థానంలో సంచారం చేయడం ఇక్కడ ప్రధానమైన గ్రహాలు రాశికి మిత్రగ్రహమైన శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం అనేది మిశ్రమైన ఫలితాలే కానీ సప్తమ స్థానంలో బృహస్పతి స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరు ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడికి శుక్రుడికి బృహస్పతికి ఈ యొక్క సూర్య భగవానికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ఈ యొక్క రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా చేసుకోవడం ఆవనే దీపారాధనంతా కూడా ప్రతి శుక్రవారం గురువారం పూట రావి చెట్టు దగ్గర మేడి చెట్టు దగ్గర దీపారాధన చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది విపరీత రాబాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జమ్మి చెట్టు దగ్గర అంటే శమి వృక్షం దగ్గర కూడా ఆవన ఇంత దీపారాధన కానీ నువ్వులంత దీపారాధన కానీ ఆవనంతో నవునతో దీపారాధన కానీ చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ప్రధానంగా మూడు వత్తులతోటి ఈ యొక్క అఖండ దీపారాధన చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మీకంతా కూడా రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది కమలాత్మిక సహితంగా శ్రీ సూక్త హోమం అంతా కూడా ఈ యొక్క లక్ష్మీకి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు శ్రీ సూక్త విధానంగా చేసుకోవడం విశేషమైన ద్రవ్యాలతో హోమం చేయడం అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు గడవడానికి నవగ్రహ శాంతిహం ఆది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించాలి గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి ప్రతినిత్యం కూడా గోమాత సేవలో భాగంగా ఇరవై నాలుగు ప్రదక్షిణాలు ఆచరించాలి గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణించి గోమాతకంతా కూడా పచ్చిక తెలకపిండి గ్రాసము మరియు దోసకాయని సమర్పించడం ఈ యొక్క ఉలవలు శనగలు బొబ్బర్లు తర్వాత కందులు అంతా కూడా నానపెట్టి గోమాతకు తరచుగా నవ సమర్పిస్తూ ఉండడం వల్ల నానపెట్టే వస్తువులన్నీ కూడా ఈ యొక్క ద్రవ్యాలన్నీ కూడా గోమాత సమర్పించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి దేవి కవచాన్ని పారాయణం చేసుకోవాలి మహాలక్ష్మి దేవి యొక్క నామాన్ని ప్రతినించి కూడా గో కమలాత్మికాయే నమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవాలి ఓం కమలవాసిన్య నమ నామాన్ని కూడా ప్రతినించం కూడా ఈ యొక్క నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి దుర్గామాత దేవాలయంలో కానీ ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో కానీ ఈ యొక్క పరమేశ్వర దేవాలయంలో కానీ కాలబెరవ స్వామి దేవాలయంలో కానీ అష్టమై నవమి తిథుల్లో కానీ మహాలక్ష్మీదేవి దేవాలయంలో కానీ తెల్ల గుమ్మడకాయతో చేసిన కూష్మాండ దీపాన్ని ప్రతినించం కూడా వెలిగిస్తూ ఉంటాయి కనుక అదృష్టం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు గణించాలంటే కూష్మాండ దీపాన్ని ప్రతినించం కూడా వెలిగించడం కడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం మహాలక్ష్మి దేవి అష్టకాన్ని పటినం చేసుకోవడం పదకొండు సార్లు ప్రతినించం కూడా మహాలక్ష్మి దేవి అష్టకాన్ని చదువుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం లాభం కలుగుతుంది తద్వారా మీకు అంతా కూడా లాభాలను కలిగించడానికి ఆస్కారం ఉంటుంది దేవి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది శ్రీమాత్రే